Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. మరి ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. ఏం రేట్ చెప్పినావనా?
1,70,000.
1,70,000. ఇచ్చేదారా ఏమన్నా?
చిదర 1,50.
1,50. ఎవరు అన్న?
మల్లకల.
మల్లకల్. రైతులా, వ్యాపారస్తులా?
రైతుల.
రైతులే. పాల పాలవే, ఇంకా పళ్ళేసి లేవు. మరి చూస్తున్నా ఫ్రెండ్స్, ఇవైతే రైతులవే అంట. అలాగే ఇవైతే పళ్ళు అయితే వేయలేదు. ఇవి వచ్చేసి మల్లకల్ మండలంకి అయితే చెందినవి. మరి ఇవి వచ్చేసి 1,80 అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇచ్చే ధర అయితే 1,70 అయితే చెప్పినారు. ఇచ్చే ధర అయితే 1,50 అని అంటున్నారు. సో అన్న, నంబర్ ఏమైనా చెప్తావా అన్న? ఫోన్ నెంబర్ చెప్పండి.
3 90 85 73 05.
93 90 85 73 05. మరి చూస్తున్నారు కదా, మరి అన్న వివరాలు అయితే ఇచ్చినాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇవైతే పోయేటట్టే ఉన్నాయి. మరి ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కాల్ అయితే వేయండి, ఉంటే అయితే ఇస్తారు. మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే మరి బాగానే జరుగుతుంది, జోరుగానే జరుగుతుంది. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.